రోడ్డు మీద నీళ్లు ఉన్నాయా? మేము ఓట్లు వేయలేదా? ఆ పువ్వు గుర్తుకైపోతా, కారు గుర్తుకైపోతా, లవడల గుర్తుకైపోతా, ఓనైతే అట్లా ఆమె చేతిలో పట్టుకొని పోయి ఇవాళ మాకు నీళ్ళు లేక ఎంత ఇబ్బంది అవుతుంది. రోజుల నీళ్లు రాక 15 రోజుల కొని ఇంకా వస్తుంది వస్తుంది, ట్యాంకి వలిగిపోయిందేమో, చేపిస్తారేమో చేపిస్తారేమో అనుకున్నాం.
ఒక
మాకు సర్పంచ్ దిగిపోతుందని ఆయన సాధించుకున్నాం. మరి ఇది వారి దాకా గిన్నె వదులుకోవాలి, నీళ్లు లేకుండా ఆగుతామా?
ఫోన్లు చేస్తే కూడా సర్పంచ్ ఎత్తుతలేడు, సెక్రటరీలు ఎత్తుతలేడు,
వాళ్ళు ఎత్తలేరు. సెక్రటరీ చేయమంటే ఈయన చెయ్యి, అని చేయమంటే ఈయన చెయ్యి, ఈయన చేయమంటే మరి ఓనికేటి చేస్తాం మేము? ఇక మేము ఓట్లు వేయలేదా? మేము ఇంట్లో కాలు మొక్కుంటా ఆయన రా రా మాకేయి అంటే నాకేయి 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 అందరినీ ఆకుంటే వేసినాం.
ఒక ట్యాంకర్ కూడా పంపించలేరు, ఒక ట్యాంకర్ కూడా పంపించలేరు. రోడ్డు మీద నీళ్ళు లేవని ఫోన్లు చేస్తే కూడా లేవడతలేరు, లేవడతలేరు, ఫోన్లు చేస్తలేరు.
అందరి మా ఎంగిలైన శివరస్త మీద. మేము శివరస్త మీద నీళ్లు లేక 15 రోజులు అవుతుంది. ఓ లేవడతలేరు.
15 రోజులు అవుతుంది రోడ్డు మీదకి.
మేము రావన్నా మరి మీరు వచ్చి సాయం తాగుతారా?
15 రోజుల కోలే ఫోన్లు చేస్తే కూడా సెక్రటరీ లేపుతలేడు, సర్పంచ్ లేపుతలేడు, మాకు ఒక్క ట్యాంకర్ కూడా పంపిస్తలేరు.
నీళ్ళు లేదు సాయం పెడితే వాళ్ళని చాయ్ తాగేటోడు ఎట్లా తాగుతాడు? టిఫిన్ చేసేటోడు ఎట్లా చేస్తాడు?
15 రోజుల కోలే మేము నీళ్లు కొనుక్కొని పోసుకుంటున్నాము.
కొన్నామన్నా దొరుకుతలేవు టైంకి, దొరుకుతలేవు.
కొన్నామన్నా కానీ వాళ్ళు కూడా టైంకి వస్తలేరు.
ఒకరొకరు డ్యూటీలు బంద్ అయినా సరే బిడ్డ మీరు గిట్లా మా శివరాత్రి అటు ఎత్తుకపోయినాము, ఇటు ఎత్తుకపోయినాము, లోపలికి ఎత్తుకపోయినాము, కాలు మక్కిర్రు, వేలు మక్కిర్రు, సిగ్గు లేకుండా శరాలు లేకుండా. మేము లీడర్లు రమ్మంటారు, ఏ లీడర్ లేడు. ఈ తాడపల్లి శివరాస్త కాదా? ఉద్యోగాలు ఉద్యోగాలు.